కొద్దిసేపటి క్రితం మరి Superstar Mahesh Babu అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కలిసి కూడా పుష్ప టూ సినిమాకి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్తలు విన్న మెగాస్టార్ చిరంజీవి ఒక్కసారిగా షాక్ అయిపోయారట. వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న హీరోలందరూ కూడా ఒకరి తరఫున ఒకరు సహాయం చేసుకుంటూ ఒకరి విషయాలు ఒకరు పంచుకునే ఉంటున్నారు. చాలా క్లోజ్గా ఉంటారు. మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న హీరోలందరూ కూడా ఒకరి కష్టం వచ్చిందంటే ఒకరు ఆదుకునే విధంగానే ఉంటారు. ఈ నేపథ్యంలో మన ఇండస్ట్రీలో Superstar Mahesh Babu అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ వీళ్ళందరూ కూడా చాలా క్లోజ్గా ఉంటారు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో మరి పుష్ప టూ సినిమా రిలీజ్ అయిందని తెలియగానే మెగాస్టార్ చిరంజీవికి తెలియకుండా Superstar Mahesh Babu అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కలిసి కూడా ఆ సినిమాకి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక వారిద్దరు వెళ్ళారని తెలియగానే మరి మెగాస్టార్ చిరంజీవి కొంచెం ఫీల్ అవుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎంతైనా మరి హీరోలందరూ ఒకటే అనే మాటలో ఇందులో ఖచ్చితంగా అర్థమైపోయింది. అందరూ ఒకటే అని అంటున్నాం కానీ ఇప్పుడు చూస్తూనే ఉన్నామంటూ కూడా మరి మెగాస్టార్ చిరంజీవి మాట్లాడుకొస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.